Hello hi everyone, welcome back to my YouTube channel. ఈరోజు చెప్పుకున్న సీరియల్ అంటే అందరూ తెలిసిందే కదండి. ఇంకా డైరెక్ట్ అయితే మన సీరియల్లోకి వెళ్ళిపోతాం. అసలు ఏం జరుగుతుంది ఏంటి, ఇంకా రాజ్ అయితే ఎలాగైనా పోటీలో గెలవాలనేసి ఉద్దేశంతో ఎంప్లాయీస్కి అయితే చాలా మోటివేట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తను గెలిస్తే అంటే కంపెనీకి CEO బాధ్యతలు తీసుకుంటాడనే ఉద్దేశంతో ఇంకా చాలా వరకు అయితే ఎంప్లాయీస్ని మోటివేట్ చేస్తూ ఉంటారు. మరి రాజు కావలే మధ్య ఎవరు గెలుస్తారు, కంపెనీకి CEOగా బాధ్యతలు ఎవరు తీసుకుంటారనే విషయాన్ని కూడా చూడాల్సి ఉందండి. మరోవైపు చూసినట్లయితే అంటే ఈ కాంట్రాక్ట్ అయితే ఏ విధంగా అయినా రాజు కావలేకు రాకుండా ఉండాలనేసి అనామిక అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆ ప్లాన్లో భాగంగా హరిచంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళేసి ఆ కాంట్రాక్ట్ గురించి మాట్లాడి మరి వాళ్ళకి నో అని చెప్పేటట్టుగా తనతో చెప్పిస్తూ ఉంటుంది. మరి ఆ హరిచంద్ర ప్రసాద్ మరి మళ్ళీ ఏ నిర్ణయం తీసుకుంటాడు, అంటే వీళ్ళకి ఆ కాంట్రాక్ట్ ఇస్తాడా లేకుంటే అనామికకి ఇస్తాడనే విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉందని. ఇంకోవైపు చూసినట్లయితే ఇంకా కళ్యాణ్ అయితే లిరిక్ లక్ష్మణ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అంటే ఇంకా తనైతే తనని తన కింద అసిస్టెంట్గా తీసుకుంటా అని చెప్తాడు. కానీ ఒక షరత్ అయితే పెడతా ఉంటాడు, అగ్రిమెంట్కి ఓకే అయితేనే నువ్వు సైన్ చేయని చెప్తాడు. మరి అందుకు కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకుంటాడు, తన దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అవుతాడా లేదా అనే విషయాన్ని కూడా మనం ఈరోజు ఎపిసోడ్లో చూడాల్సి ఉందండి. ఇంకా నేను సీరియల్ కండిషన్ భాగంగా వెళ్ళినట్లయితే ఇంకా రాజు కామె అయితే ఇద్దరు ఎదురుపడుతూ ఉంటారు కదా, ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శృతి, ఏంటి మ్యామ్ బూత్ బంగ్లా అంటున్నారు ఏంటి, ఏం అర్థం కాకుండా ఉందంటే అప్పుడే రాజు, నీకేంటి నువ్వు అన్నిట్లో వేలు పెడతావు అసలేంది, శృతి మతిలేని శృతి నీ పని నువ్వు చూసుకోపో అనేసి అంటూ ఉంటారు రాజు. సరే సరే ఇంకా ఇప్పుడైతే మీ ఎవరు గెలుస్తారో చూద్దాం, నీకా నాకా పోటీ అన్నట్టుగా ఇద్దరు రాజును కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతేకాకుండా సరే సరేలే ఎంప్లాయీస్ని అయితే అందరిని పిలిపించుకుంటూ ఉంటారు. పిలిపించుకొని ఇంకా చూడు ఇప్పటి నుంచి అయితే స్ట్రిక్ట్గా వర్క్ చేయాలనేసి ఇంక ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోనే ఆ కావ్య అయితే తన గదికి తను వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా రాజు అయితే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరికీ ఇంకా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇంకా మనకు ఒక ప్రాజెక్టు వచ్చింది, కంపల్సరీ మనం దాన్ని మంచిగా చేయాలి అనేసి ఇంకా చెప్తూ ఉంటాడు. అంటే వాళ్ళందరినీ మోటివేట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే శృతి వెళ్ళేసి, చూడండి మ్యామ్ మీ సార్ చూడు ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో చాలా పంతంగా ఉన్నాడు, చాలా బాగా అందరినీ మోటివేట్ చేస్తూ ఉన్నాడు అనేసి అంటూ ఉంటారు. సరేలే తను పనేదో తను చేసుకొనివ్వులే అనేసి అనుకుంటూ ఉంటుంది శృతి ఇంకా కావ్య అయితే. ఇంకా అంతలోనే రాజ్ ఏం చేస్తాడంటే అందరి ఎంప్లాయీస్ని అయితే అక్కడికి రప్పిస్తూ ఉంటాడు. రావడంతో ఎంప్లాయీస్ అందరు అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా కావ్య కూడా వస్తుంది. ఇంకా రావడంతో ఇంక ఇలా అంటూ ఉంటారు. అంటే అప్పుడే రాజు అయితే అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మనకైతే కాంట్రాక్ట్ వచ్చింది కదా, ఈ కాంట్రాక్ట్ విషయంలో అంటే మీ మేడం గారికి నాకు పందెం అన్నట్టు, పందెం అంటే మేము ఇప్పుడు చేయబోయే పనికి ఎవరైతే నా సైడ్ ఉంటారు, ఎవరైతే తన సైడ్ ఉంటారో రాండి అనేసి చెప్తూ ఉంటారు. ఒకవేళ నా సైడ్ ఉన్నట్లయితే నాకు వర్క్ చేయాలి, తనకు ఉన్నట్లయితే తనకు వర్క్ చేయాలి అనేసి ఇంకా రాజైతే ఇన్ని రోజులు అంది ఈ లేడీ బాస్ వల్ల మనం ఎన్నో చిత్రహింసలు ఎన్నో గురవుతున్నాం కదా, ఇప్పటి నుంచెలైనా మన కంపెనీకి లేడీ బాస్ కాకుండా నేను ఉంటట్టు చూడండి అన్నట్టుగా ఇంకా మాటలు చెప్తూ ఉంటారు. సరే నా సైడ్ వర్క్ చేయాలనుకున్న వాళ్ళు నా సైడ్ రాండి అనేసరికి ఇంకా అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అయితే అందరూ కావ్య సైడే వెళ్ళిపోతారు. ఇంకా అది చూసిన కావ్య చాలా నవ్వుకుంటూ ఉంటుంది. సరే సరే ఏంట్రా మీరు నిన్ను ఇన్ని రోజులు అంది నా దగ్గర వర్క్ చేసి నేను బోనస్లు అవన్నీ ఇస్తే తీసుకొని ఇప్పుడు నాకే వెన్నుపోటు పోస్తారా, పోయి ఆ పక్షి గూటిపై వాలినట్టు ఆ కొమ్మపై వాలిపోయారు అందరేంటి అనేసి రాజు అయితే అంటూ ఉంటాడు. ఇంకా సరే రాజు అంటూ ఉన్నాడు అనేసి చూసుకుంటూటే సరే మీరు ఇలా చేస్తారని ఇంకా మేనేజర్ ఇటు రాని పిలుస్తారు. అంటే మేనేజర్ అంటే సెక్యూరిటీని పిలుస్తారు. మీరు ఇలా చేస్తారనే ఉద్దేశంతో నేను ఒక చిట్టి వేశాను, ఆ చిట్టీలో ఎవరైతే ఎవరి పేరు వస్తుందో వాళ్ళు వాళ్ళ సైడ్ ఉండాలి అనేసి రాజు చెప్తారు. ఇంకా అతను వచ్చిన సెక్యూరిటీ అయితే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరికైతే తలో చిట్టి ఇస్తూ ఉంటాడు. ఇంకా అందరూ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇంకా 6 మెంబర్స్ కావ్య సైడ్ వస్తారు, 6 మెంబర్స్ రాజ్ సైడ్ వస్తారు. ఇంకా చూడండి ఈ వీరందరూ నాతో వర్క్ చేయాలి, మీ ఈ గ్రూప్ పేరు ఆ గ్రూప్ పేరు, ఇప్పటి నుంచైనా మీ గ్రూప్ తోటి ఎవరు డిస్కషన్ చేయొద్దు, నేను చెప్పినట్టే వినాలి, నాకు మాత్రం హెల్ప్ చేయాలి, మనం చేసి అంటే ఆ డిజైన్స్ కానీ ఇవి కానీ ఆ గ్రూప్ వాళ్ళకి తెలియకుండా మెయింటైన్ చేయాలి, ఏదున్నా నన్ను అడగండి, మీకు నేను మోటివేట్ చేస్తాను, డిజైన్స్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనేసి వాళ్ళకి చెప్తా ఉంటాడు. ఇంకా సరే మీ పని మీరు చూసుకోండి, నా క్యాబిన్కి వచ్చేసరి నేను డిజైన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా అనేసి రాజు అయితే తనకు వచ్చిన ఎంప్లాయీస్ని అయితే ఇంకా తన గదిలోకి అయితే తీసుకొని వెళ్తాడు. ఇంక ఇక్కడ చూసినట్లయితే శృతి, చూడండి మ్యామ్ సార్ ఎలా చేస్తున్నాడు అంటే ఎలాగైనా ఎట్లా చేసైనా గెలవాలనే ఉద్దేశంతో చూడండి ఎంప్లాయీస్ని కూడా తన వైపు లాక్కున్నాడు. సరే సరే శృతి ఏముందిలే, మనం న్యాయంగా వెళ్దాం, న్యాయంగా వెళ్తే అన్యాయం జరగదు కదా, మంచిగా జరుగుతుంది, నువ్వేం కంగారు పడమాకు, సరే పద ఎంప్లాయీస్ అనుకుంటా ఇంకా కావ్య కూడా ఎంప్లాయీస్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇలా ఎవరిది వాళ్ళే ఇంకెవరి 6 మెంబర్స్ వాళ్ళతో వర్క్ చేయించాలనేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే అనామిక వచ్చేసి హరిచంద్ర ప్రసాద్ దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉంటుంది. రావడంతో తనని తను ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నన్ను కలవాలనేసి ఫోన్ చేసావు అంటే, మీరు ఆల్రెడీ మీ గ్రామంలో ఒక దేవాలయం సంబంధించిన విగ్రహాలకి ఆర్గ్యుమెంట్స్ కానీ డిజైన్స్ కానీ చేయాలనేసి అంటూ ఉన్నారు కదా, దానికి మంచి డిజైన్స్ కావాలనేసి మీరు డీల్ ఏర్పాటు చేసుకున్నారు కదా అనేసి చెప్తా ఉంటుంది అనామిక. అవునమ్మా అంటే మీరు అంటే ఆ కాంట్రాక్ట్ కోసం నా దగ్గరికి వచ్చారా అంటే అవును సార్ అట్లయితే నేను ఆల్రెడీ ఆ కాంట్రాక్టు గ్రేట్ ఇండస్ట్రియలిస్ట్ అయిన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ వాళ్ళకి ఇచ్చేసానమ్మా అంటే అయ్యో మీరు చేసింది అదే పొరపాటు, పోయి పోయి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అంటే ఏంటమ్మా అలా అంటున్నావు, ఇప్పుడు ఉన్న కంపెనీలో అదే బెస్ట్ కంపెనీ కదా అంటే అదే ఒకప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ మొన్న జరిగిన కాంపిటీషన్లో మా సామ్రాజ్ అంటే సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే వచ్చింది, నేను అందులో ఒక మెంబర్ని, ఒకవేళ మీరు కనుక ఆ కంపెనీ నుంచి అంటే ఇప్పుడు ఆ కంపెనీలో ఉన్న రాజు కావుల మధ్య చాలా గొడవలు ఉన్నాయి, ఆ దుగ్గిరాల ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, అలాంటి మధ్య అసలు వాళ్ళు భార్యాభర్తలుగా ఉండనే ఉండట్లేదు, తను వాళ్ళ ఇంటి నుంచి వస్తుంది, రాజేమో వాళ్ళ ఇంటి నుంచి ఆఫీస్కి వస్తున్నారు, ఇలాంటి మధ్య మీకు మంచి డిజైన్స్ ఆర్గ్యుమెంట్స్ ఎలా గీస్తారనుకుంటున్నారు, చేయలేరు కదా, అలాంటప్పుడు మీ యొక్క పరువు కానీ ప్రతిష్ట కానీ పోతుంది కదా మంచి డిజైన్స్ వేయకుంటే, ఒక్కసారి ఆలోచించుకోండి. అవునమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ నేను ఇంత తొందరగా మాత్రం నేను నిర్ణయం చేసుకోలేను, ఆలోచించి చెప్తాను అనేసరికి అనామిక అయితే తన ఒక విజిటింగ్ కార్డ్ అయితే తనకైతే ఇచ్చేస్తూ ఉంటుంది. ఇంకా సరే నేను చేసిన పని అయిపోయింది అనేసి అనామిక వెళ్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసినట్లయితే రాజు అయితే ఎంప్లాయీస్ అందరిని పిలిపించేసి మన గనుక మీరు కనుక నాకు మంచిగా సపోర్ట్ చేసినట్లయితే మీకు బోనస్లు కానీ ఇంక్రిమెంట్స్ కానీ పక్క ఇల్లు కానీ ఇస్తాననేసి వాళ్ళకు హామీలు ఇస్తూ ఉంటాడు. అంటే ఇంకా ఎలాగైనా రాజు గెలవాలనే ఉద్దేశంతో ఎంప్లాయీని అయితే మోటివేట్ చేస్తూ ఉంటాడు. అంటే అలా రెచ్చగొడితే ఇంకెక్కువ వర్క్ చేస్తాడనే ఉద్దేశంతో రాజు అలా చేస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే శృతి వెళ్ళేసి ఇంకా చెప్తా ఉంటుంది కావ్యతోటి. కావ్య కూడా ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ఎంప్లాయీస్ తోటి మీరు ఏదో గెలవాలనే ఉద్దేశంతో హరీబరీగా వర్క్ చేయకండి, అంతకుముందుకు ఎలా చేస్తారో అలానే చేయండి, ఎప్పుడైనా న్యాయమే గెలుస్తుంది అనేసి చెప్తా ఉంటుంది. అంటే మంచిగా నీతి వాక్యాలు చెప్తా ఉంటుంది కావ్య. అప్పుడే శృతి వచ్చేసి ఏంటి మేడం మీరు ఇక్కడేమో నీతి వాక్యాలు చెప్తున్నారు, అక్కడ సారేమో అక్కడ ఉన్న వాళ్ళందరినీ యుద్ధానికి వెళ్ళినట్టు రెచ్చగొట్టేసి వర్క్ ఎలా చేయించుకోవాలనేసి హామీలు ఇంక్రిమెంట్లు ఇస్తాననేసి హామీ ఇస్తున్నాడు. అంటే అప్పుడు మీరు కూడా ఏదో ఒకటి చెయ్యండి మ్యామ్, అంటే మీరు కూడా ఇస్తారని చెప్పనంటే శృతుడు అంటూ ఉంటుంది. అలా కాదు శృతి, మనమేం అతనే కదా స్వరాజ్ గ్రూప్ ఇండస్ట్రీకి ఎండి, తను ఇస్తే ఏదైనా బాగానే ఉంటుంది, కానీ మనం అలా చేయలేం కదా, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయిలే అనేసి కావ్య అయితే శృతితో చెప్తా ఉంటుంది. ఇంక ఇక్కడ చూసినట్లయితే కళ్యాణ్ అయితే లిరిక్ లక్ష్మణ్ దగ్గరికి అయితే వస్తాడు. రావడంతో లిరిక్ లక్ష్మణ్ అంటూ ఉంటాడు, నీ గురించి నిన్న అంతా చాలా మారుమోగిందయ్యా టీవీలలో, అంత గొప్ప దుగ్గిరాల ఫ్యామిలీకి వారసుడై ఉండి కూడా ఇలా ఆటో ఎందుకు నడుపుతున్నావు, నిన్ను చూసి ఇంకా నేను ఓ ప్లాట్ఫామ్ వ్యక్తివో అనుకున్నాను, కానీ నీకు ఇంత పలుకుబడి ఇంత ఆస్తి ఉండి కూడా ఒక ఇలా డ్రైవర్గా ఆటో నడుపుతున్నావు ఏంటి అంటే, అదంతా పక్కన పెట్టండి సార్, నేను మీ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ కావాలనేసి అడుగుతున్నాను కదా, మీరే నాకు ఒక అవకాశం ఇవ్వండి అనేసి కళ్యాణ్ చెప్తా ఉంటాడు. అప్పుడు ఇంకా లిరిక్ లక్ష్మణ్ అయితే నేను చాలా ఆలోచించానయ్యా, కంపల్సరీ నేను నా దగ్గర అసిస్టెంట్గా పెట్టుకుంటాను, కానీ ఒక షరతు. అంటే ఏంటి సార్ చెప్పండి. నీలాగే చాలామంది వచ్చేసి నా దగ్గర చేరారు, తర్వాత వాళ్ళు మంచి మంచి నేను కవితలు సాంగ్స్ రాసిన తర్వాత నేను వాళ్ళని వాడుకున్నాను అనేసి నా మీద లేనిపోని అభరణాలు వేసి వెళ్ళిపోయారు. అలా కాకుండా ఉండాలంటే నువ్వు నా దగ్గర 3 సంవత్సరాల దాకా అగ్రిమెంట్ రాయాలి. అంటే నీ పేరు యూజ్ చేయకుండా నా పేరు మీదనే పాటలు రాస్తున్నట్టు నా దాంట్లోనే ప్రచురించబడాలి. అంటే నీ సొంతగా స్వతహాగా మళ్ళీ ఏమి పెట్టుకోవద్దు అనేసి కళ్యాణ్ తోటి అయితే చెప్తా ఉంటాడు. ఇంకా కళ్యాణ్ అయితే ఒక్క నిమిషం ఆలోచిస్తూ ఉంటాడు. కానీ సైన్ అయితే అగ్రిమెంట్ మీద సైన్ చేసేస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా లిరిక్ లక్ష్మణ్ అయితే చాలా అంటే ఇంత గొప్ప నువ్వు చేస్తావు అనుకోలేదు కానీ చేసావు, నువ్వు ఎన్నాళ్ళకైనా మంచి గొప్ప స్థాయికి వస్తావు, ఇంత గొప్ప ఆస్తి ఉన్నా కూడా నువ్వు నీ కవితలు నమ్ముకున్నావు చూడు, అది నాకు బాగా నచ్చింది అనేసి లిరిక్ లక్ష్మణ్ చెప్తాడు. ఇంకా కళ్యాణ్ కూడా అక్కడి నుంచే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఆఫీస్లో అయితే ఇంక ఇదంతా జరుగుతూ ఉంటుంది కదా, అదంతా అయిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసినట్లయితే దుగ్గిరాల ఇంట్లో అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. కానీ దానిలక్ష్మి ఒక్కతే రాకుండా ఉంటుంది. అప్పుడే అపర్ణ ఏంటి దానిలక్ష్మి పిలవలేదా అనేసి పనామని అడిగితే, లేదమ్మా రాలేదు, చాలా కోపంతో నా మొహం మీద రాదని చెప్పేసింది అనేసి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అపర్ణ అంటే ఆస్తి విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకున్న దాకా తను అలానే చేస్తుందేమో అత్తయ్య అంటే, ఆల్రెడీ చెప్పేశాను కదా అపర్ణ, కొంచెం టైం కావాలని, మరీ ఆగకుండా ఎట్లా అనేసి ఈ ఇంద్రవేణి కూడా అంటూ ఉంటుంది. ఇంక ఈ విధంగా జరుగుతూ ఉంటుందని. ఇంకా తర్వాయి భాగంలో చూసినట్లయితే ఆ హరిశ్చంద్ర ప్రసాద్ అయితే ఇంకా వీళ్ళ మీద ఉన్న అనుమానంతో అయితే ఆఫీస్కి వచ్చేసి రాస్తూ ఇలా అంటారు, అసలు మీరిద్దరు భార్యాభర్తలుగానే కారట కదా, మీ ఆఫీస్లో ఎలా వర్క్ చేస్తున్నారు అంటే రాజు అయితే ఇంకా మేనేజ్ చేస్తూ ఉంటారు. చూద్దామని వచ్చిన అతను కాంట్రాక్ట్ మరి వీళ్ళకే ఇస్తాడా లేకపోతే అనామిక చెప్పిన మాటలు నమ్మేసి అనామిక గ్రూప్ వాళ్ళకి ఇస్తాడనే విషయాన్ని మనం రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఇదే ఈరోజు Video. మీ కనుక నా Video నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చేయండి. Subscribe to my channel. Thank for watching.